Hello friends, welcome to ELIP property. Friends, మన ECIL X roads దగ్గర మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఒక రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న GHMC RERA approved semi gated apartment ప్రాజెక్ట్లో మనకు 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకు ఈ అపార్ట్మెంట్కి ఓసీ కూడా రిసీవ్ అయ్యింది. అండ్ మనకు అపార్ట్మెంట్ వైజ్గా చూసుకుంటే మనకు 3 సైడ్ ఓపెన్ ఏరియా ఉందండి. మనకు సెంట్రల్ కోర్ట్ యార్డ్ అండ్ మనకు ల్యాండ్స్కేపింగ్ వర్క్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది టోటల్ మనకు 2452 2452 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ మనకి ఈ బిల్డింగ్లో 58 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ సైడ్కి మీకు AMENITIES పరంగా మీకు ప్రతిదీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అపార్ట్మెంట్ వైజ్గా చూస్తే చూడండి, మనకు ప్రాపర్టీ కండిషన్ అనేది మీకు క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. Landscaping, gardens, jogging track and మనకు మినీ కోర్ట్ యార్డ్ లాంటిది మనకు చాలా వరకు డెవలప్ చేశారండి ఈ కమ్యూనిటీలో. అండ్ టోటల్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అంతా యూ షేప్లో ఉంటుంది. ప్రతి ఫ్లాట్కి వెంటిలేషన్, లైటింగ్ అనేది 100% ఏరియా అనేది కవర్ అవుతుంది. అండ్ అమ్యూనిటీస్ పరంగా నియర్ బై ల్యాండ్ మార్క్స్ వైజ్గా చూసుకుంటే మనకి ఈ అపార్ట్మెంట్కి ఆపోజిటే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది Oak Valley International School. Exact the అపార్ట్మెంట్కి ఆపోజిటే ఉంటుంది. స్కూల్ వైజ్గా ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో పిల్లల కోసమని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి లొకేషన్ వైజ్గా, కవరేజ్ వైజ్గా చూసుకుంటే ఎవరైతే సైనిక్పురి, కాప్రా, ECIL, ECIL X roads, Dammaiguda, Nagaram, Cherlapally లొకేషన్లో గేటెడ్ లేదా semi gated apartment ready to occupy కండిషన్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారు వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మీకు ఈ వీడియోలో 2 BHK flat east facing and west facing సంబంధించిన యూనిట్స్ అనేవి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఫస్ట్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది WEST Facing సంబంధించిన 2 BHK flat. ఇందులో మనకు సైజెస్ వైజ్గా చూస్తే మీకు 2 BHK, 3 BHK available ఉన్నాయి. అండ్ మనకు 3 BHK sold out అండి. 2 BHK units వైజ్గా చూస్తే మీకు 1000 square feet, 1050 square feet సైజెస్లో ఉన్నాయండి. అండ్ మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్ మొత్తం ల్యాండ్స్కేపింగ్ వర్కే వీళ్ళు చేయించారండి. అండ్ మీకు కిచెన్కి యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది west facing 2 BHK flat. And road వైజ్గా మనకు 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. అండ్ సరౌండింగ్ లొకేషన్ మొత్తం మనకు 3 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఒకవైపు మనకు ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. అండ్ అపార్ట్మెంట్ హైట్తో కంపేర్ చేస్తే ఇండిపెండెంట్ హౌసెస్ ఉండడం వల్ల మనకు అపార్ట్మెంట్కి నాలుగు వైపులా ఓపెన్ స్పేస్ ఉంది. వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదండి ఫ్యూచర్లో కూడా. ఇది children cum guest bedroom, 2 windows placing ఉంది. అండ్ మనకు బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ AMENITIES వైజ్గా చూస్తే మీకు ల్యాండ్స్కేపింగ్ వర్క్ అనేది మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. మనకు అపార్ట్మెంట్ చుట్టూ జాగింగ్ ట్రాక్ డెవలప్ చేశారండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మీకు మల్టీపర్పస్ హాల్ అనేది ఒకటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ జిమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారండి. ఇండోర్ గేమ్స్కి సంబంధించిన రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ గెస్ట్ రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. అండ్ వాస్తు పరంగానే మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. సీనియర్ సిటిజన్స్ కూడా మనకు సిట్టింగ్ ఏరియా అనేది గ్రౌండ్ లెవెల్ మన జాగింగ్ ట్రాక్ ఉందో అక్కడ ప్రొవైడ్ చేశారండి. టోటల్ 58 ఫ్లాట్స్ అండి కమ్యూనిటీ. ఇందులో మనకు ఆల్రెడీ ఒక 75% ఫ్లాట్స్ అంటే ఆక్యుపై అయ్యి రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఇందులో మనకు ఒక 10 యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని 2 BHK east, west, north facing flats. And మనకు టాప్ ఫ్లోర్లోనే లొకేట్ అయి ఉన్నాయి. చూడండి, మన కామన్ కారిడార్ స్పేస్ చాలా స్పేషియస్గా ఉందండి. అండ్ ఇప్పుడు మీకు east facing flat 2 BHK cover చేస్తుంది.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ నుంచి మనకు కాప్రా దమ్మాయిగూడ మెయిన్ రోడ్ ఒక 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. దాన్ని సాకేత్ రోడ్ అని కూడా పిలుస్తారు. అండ్ ఇంకోటి మనకి ECIL X roads, Chakripuram X రోడ్స్కి 1 kilometre డిస్టెన్స్లో ఉంది. అండ్ ఇంకోటి మనకు దమ్మాయిగూడ నుంచి నాగారం వెళ్ళే రోడ్కి కూడా మనకు 1 నుంచి 1.2 డిస్టెన్స్ అండి. అండ్ డీమార్ట్ నియర్ బై లొకేషన్లో ఉంది. ఇంటర్నేషనల్ స్కూల్ అయితే దీని ఆపోజిట్గానే ఉంది. అండ్ ఎగ్జిట్ వైజ్గా ఎవరికైనా డౌట్ ఉంటే మీకు ORR exit number 8 నుంచి ఈ మన ప్రాజెక్ట్ లొకేషన్కి రోడ్ యాక్సెస్ వస్తుందండి. స్టార్టింగ్లో మెన్షన్ చేసినట్టు సైనిక్పురి కాప్రా ECIL X రోడ్స్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అండ్ ప్రైస్ వైజ్గా చూసుకుంటే వీళ్ళు స్క్వేర్ ఫీట్కి 4500 rupees per square feet quote చేస్తున్నారండి. ఎవరైతే మనకు 50 LAKHS బిలో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఈ లొకేషన్లో చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ property information direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. EAST Facing సంబంధించి EAST Facing master బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మీకు బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఈ 2 Facing ఫ్లాట్స్ వల్ల ఏంటంటే మీకు apartment surrounding location, road access అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఫ్లాట్కి ఫ్లాట్కి కామన్ వాల్స్ లేవండి, ఇండిపెండెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. వెంటిలేషన్ అయితే మీరు వీడియోలో చూస్తున్నారు. సెక్యూరిటీ వైజ్గా మన కింద సెక్యూరిటీ రూమ్ ప్రొవైడ్ చేశారండి. CCTV surveillance ఉంటుంది. మనకి సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇష్యూస్ ఉండవు. చూడండి, మనకి గ్రౌండ్ లెవెల్ కాకుండా సెల్లార్ పార్కింగ్ ఇచ్చారు. మీకు వీడియోలో కవర్ చేస్తుంది. సైడ్కి మనకి వాకింగ్ ట్రాక్ అనేది మీకు స్టార్టింగ్లో మెన్షన్ చేసినట్టు ఈ విధంగా డెవలప్ చేశారండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏరియా మాత్రం బాగా డెవలప్ చేశారు. అండ్ ఇప్పుడు రెడీ టు ఆక్యుపై కండిషన్లోనే ఫ్లాట్స్ ఉన్నాయి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.